హాయ్ ఫ్రెండ్స్, తెల్లారి లేకగానే మా ఊరు చెరువుగట్టుకు వెళ్ళామండి, తెల్లవారి పొలాల్లోకి.
చూడండి, మేము వెళ్ళే దారిలో ఒక ఆయన కళ్ళు తీస్తున్నారు. తెల్లవారు చాలా మంది కుర్రోళ్ళు కూడా ఆ కళ్ళు తాగడానికి వస్తూ ఉంటారు. ఎందుకంటే అది నాన్ ఆల్కహాల్ కాబట్టి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి చాలా మంది యూజ్ చేస్తారు. అది డాక్టర్స్ కూడా సజెషన్స్ ఇస్తారు.
ఆ తాటి చెట్టు ఎక్కి కళ్ళు తీయడం అనేది చాలా కష్టం అండి, రిస్క్. కానీ ఆయన చేస్తున్న బతుకుతెరువు ఉండాలి. అలాగే ఆ తాటికల్లు కూడా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. చూడండి, ఆ చెట్టు దిగే సన్నివేశం చాలా అద్భుతంగా అందంగా ఉంది కదా. చాలా మంది తాటికల్లుని దేవతలు తాగే అమృతంలా చూస్తారు చాలా మంది మన విలేజ్ లో.
కళ్ళు తాగడం వల్ల బెనిఫిట్ ఉంది దాంట్లో. ఎందుకంటే కళ్ళు క్యాన్సర్కి పనిచేస్తుంది అని చెప్తారు డాక్టర్ కూడా, తాగమని చెప్తారు. అలాగా తీసిన 10 నిమిషాలకి ఒక అరగంట పోయాక తీసి తాగితే కళ్ళు ఆరోగ్యానికి మంచిది.
అప్పుడే తీసిన ఫ్రెష్ కళ్ళు అండి. చూడడానికి ఎలా ఉంది చూడండి, అమృతం లాగా ఉంది.